మన దేశంలో ఎక్కువగా మనం చూసే క్యాన్సర్లు గర్భసంచి ముఖద్వార క్యాన్సరు లేదా సర్వైకల్ క్యాన్సర్ అని అంటాము. ఇది మనము ఆడవాళ్ళల్లో ఎక్కువగా చూస్తున్నాం మన కంట్రీలో. దీనికి కారణాలేంటి, మనం దీనిని ఎలా నివారించవచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అనేది ముందుగా మాట్లాడదాము. ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ లేదా సర్వైకల్ క్యాన్సర్ అనేది ఒక ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. మనకు మామూలుగా ఈ పులిపిరి అంటారు కదా, అలాంటి టైప్ ఇన్ఫెక్షను గర్భసంచి దగ్గర కానీ జరిగినట్టయితే ఇది క్రమేణా అక్కడ కణాలని క్యాన్సర్ కణాలుగా మార్చి క్యాన్సర్ అనేది రావడానికి ముఖ్యమైన కారణం. ఇది మనం సైంటిఫిక్గా ప్రూవ్ చేయడం జరిగింది. అందుకనే ఈ ఒక్క క్యాన్సర్ని మనము ప్రాపర్గా కానీ గుర్తించగలిగితే తొలి దశలోనే, లేదా క్యాన్సర్ రాకముందే కానీ మనం గుర్తించడానికి కూడా అవకాశం ఉంది. ఇది ఒక్క క్యాన్సర్ మాత్రమే మనం 100% ఈ క్యాన్సర్ని నివారించవచ్చు. అది ఎలాగనేది ముందుగా తెలుసుకుందాము. ఈ క్యాన్సర్ రావడానికి ఒక వైరస్ ఒక కారణం అని చెప్పాను కదా, దాన్ని హ్యూమన్ పాపిల్లోమా వైరస్ అని అంటారు. ఇది మ్యారేజ్ అయిన వాళ్ళలో లేదా సెక్షువల్ ఇంటర్కోర్స్ స్టార్ట్ అయిన వాళ్ళలో ఈ ఇన్ఫెక్షన్ అనేది మొదలవుతుంది. సో దీనికి ఇప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ ఇండియా కానీ ఒక వ్యాక్సిన్ అనేది తయారు చేసింది. ఈ వ్యాక్సిన్ కంపల్సరీ వ్యాక్సిన్స్లో ఫస్ట్ ఆడవాళ్ళకి, అమ్మాయిలకి, చిన్నపిల్లలకి ఇంట్రడ్యూస్ చేశారు. అంటే యుక్త వయస్సు వచ్చిన వాళ్ళకి, అంటే అడోలసెంట్ ప్యూబర్టల్ గర్ల్స్ వాళ్ళకి, less than 39 to 13 years age వాళ్ళకి అడ్వైస్ చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ వ్యాక్సిన్ని ఒక ఆప్షనల్ వ్యాక్సిన్గా అబ్బాయిలకు కూడా ఇస్తున్నారు. ఎందుకంటే ఇది అబ్బాయిల ద్వారా వచ్చే క్యాన్సర్ కాబట్టి అది కూడా వాళ్ళకు కూడా అడ్వైస్ చేయడం జరిగింది. సో దీనికి ముఖ్యమైన కారణాలు ఒకటి ఇన్ఫెక్షన్ అయితే, ఆ ఇన్ఫెక్షన్ రావడానికి గల కారణాలు ముఖ్యంగా చిన్న వయసులోనే వివాహం జరగడము, లేదా చిన్న వయసులోనే సెక్షువల్ కాంటాక్ట్లోకి రావడము, చిన్న వయసులోనే పిల్లలు పుట్టడము అనేది చాలా ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్స్. సో ఇది అవాయిడ్ చేయాలంటే మనము సేఫ్ ఏజ్ ఫర్ మ్యారేజ్ అంటే 20 ఇయర్స్ తర్వాత మ్యారేజ్ జరిగినట్లయితే ఈ అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. 20 ఇయర్స్ ప్రెగ్నెన్సీ వచ్చినట్టయితే ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా వరకు నివారించవచ్చు మనము. That is first నివారణ మార్గం. ఫస్ట్ వ్యాక్సిన్ అయితే సెకండ్ స్టెప్ అనమాట. బట్ గవర్నమెంట్ ఎంతగా దీని గురించి అవేర్నెస్ తీసుకోవడానికి ట్రై చేసినప్పటికీ కూడా మనము ఈ ఫర్ the past ఒక 5-10 ఇయర్స్ నుంచి చిన్నపిల్లల మ్యారేజెస్ మేము ప్రతిరోజు ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం. ముఖ్యంగా టీనేజ్ పిల్లలు అంటే 13 to 19 years age వాళ్ళల్లో ఇప్పుడు మ్యారేజెస్ ఎక్కువగా చూస్తున్నాము. Because they are not having proper education, they are not having any knowledge about marriage, nothing. They are just going and marriage without their parents permission. So ఈ కేసెస్ ఎక్కువగా చూస్తున్నాం. సో మనం ఇంకా చూడబోతే ఒక 10, 15 to 20 years తర్వాత ఈ క్యాన్సర్ మళ్ళా ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉంది. మనం దాన్ని అలా నివారించాలంటే ప్రతి ఒక్కరికి కంపల్సరీ వ్యాక్సినేషన్ అమ్మాయిల్లో ఇవ్వడం ఒకటి. రెండవది వాళ్ళని సోషల్ అవేర్నెస్, అంటే చిన్న వయసులో పెళ్లి చేసుకోవడం వల్ల వచ్చే ఇబ్బందులు అనేది మనం సమాజంలో కానీ బాగా తీసుకువెళ్ళగలిగితే మనం ఈ ప్రాబ్లమ్ని నివారించవచ్చు. అలా కాకుండా స్క్రీనింగ్ ప్రొసీజర్ ఇంకోటి నెక్స్ట్ స్టెప్. అది వ్యాక్సిన్, మంచి మన education, avoiding early marriages, early sexual intercourse. Third one screening. Screening అంటాం. ఇది మనం కామన్గా ఎక్కువ పాపులర్, మనం స్క్రీనింగ్ గురించే వింటూ ఉంటాం. ఎందుకంటే మిగతా రెండు విషయాలు సోషల్ ఫ్యాక్టర్స్ కింద వస్తుంది. ఈ స్క్రీనింగ్ 21 ఇయర్స్ ఏజ్ నుంచి స్టార్ట్ చేయాలా. కంటిన్యూస్గా 3 ఇయర్స్ తీసుకున్న తర్వాత ప్యాప్స్మీర్ అంటాం దీన్ని, తీసుకున్న తర్వాత 3 నెగటివ్ రిజల్ట్స్ వచ్చినట్టయితే మనం ఎవ్రీ 3 ఇయర్స్కి చేయాలా. ఆ విధంగా అంటిల్ 70 ఇయర్స్ చేసుకోవాలి. ఈవెన్ హిస్టెక్టమీ అయినప్పటికీ కూడా ఈ ప్యాప్స్మీర్ అనేది చేసుకోవాల్సి వస్తుంది. ఇది స్క్రీనింగ్ ప్రొసీజర్. మనం ఇలాగైతే చేయగలిగినట్టయితే దాన్ని తొలి దశలో అంటే క్యాన్సర్ రాకముందు స్టేజ్లో మనం గుర్తించవచ్చు. దాన్ని ప్రీ క్యాన్సర్స్ లీజన్స్ అంటాము. దాన్ని ట్రీట్ చేయడం వల్ల మనము 100% ఈ క్యాన్సర్ని నివారించగలుగుతాం. ఇది ఒక క్యాన్సర్ని మనం 100% ముందుగా గుర్తించగలుగుతాము, నివారించగలుగుతాం. ఎందుకంటే ఈ గర్భాశయ ముఖద్వారం అనేది మనము విజన్తో, కంటితో చూడగలము. ఇది ఒక్క పార్ట్ మన బాడీలో కంటితో చూడగలడానికి వీలవుతుంది. సో డైరెక్ట్గా చూసి మనం ఐడెంటిఫై చేసి ప్రాపర్గా స్క్రీన్ చేసుకున్నట్లయితే ప్యాప్స్మేర్ కానీ కాల్పోస్కోపీ ద్వారా తీసుకోవడము, ఈ అబ్నార్మల్ పెథాలజీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ట్రీట్ చేయడం వల్ల మనము ఈ క్యాన్సర్ని 100% నివారణ చేయొచ్చు. ఇది వెస్ట్రన్ కంట్రీస్లో కంపల్సరీ జరుగుతుంది. మన ఇండియాలో మన ఆడవాళ్ళకి అంత అవేర్నెస్ ఉండదు. ముఖ్యంగా అసలు ప్యాప్స్మీర్ అంటే వన్స్ పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళెవరూ మన డాక్టర్ చూడడానికి ఇష్టపడరు. సో మనం ఏమైందంటే డాక్టర్స్గా మేము చేయగలిగింది ఏంటంటే వాళ్ళు ఏ రీజన్తో వచ్చినప్పటికీ ఒక డాక్టర్ దగ్గరికి ఖచ్చితంగా మేము ఎగ్జామిన్ చేసి వాళ్ళకి అడ్వైస్ చేస్తాం. ప్యాప్స్మేర్ వీలైతే ఖచ్చితంగా తీస్తాం. ఆ విధంగా కొంతవరకు మేము కొన్ని కేసెస్ని ఐడెంటిఫై చేయగలుగుతున్నాము. బట్ యాక్చువల్గా కమ్యూనిటీలో అవేర్నెస్ అనేది ఖచ్చితంగా స్క్రీనింగ్ అనేది important.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.